నేనా చలోనా శాలు రాజా కొట్టి శాలు నువ్వు తీసుకుని మాట్లాడమంటావు, కూర్చొని మాట్లాడమంటావు. అయిన తర్వాత ముందు స్పీచ్ కావటం.
అన్నా.
nellore రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, 26వ division YSR Congress party incharge, మాజీ కార్పొరేటర్ వెంకయ్య యాదవ్ ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో రేపు ఉదయం 8 గంటలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నివాసంలో పార్టీలో చేరుతున్నా అని స్వయంగా వెంకయ్య యాదవ్ ఫోన్లో తెలియజేశాడు. అందుకే వెంకయ్య యాదవ్కి శాలువా కప్పి సాదరంగా పార్టీలోకి వస్తుందానికి స్వాగతం పలుకుతూ వెంకయ్య యాదవ్ మిత్రబృందాన్ని అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి నిర్ణయం వెంకయ్య యాదవ్ తీసుకున్నాడు. డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగానే కాకుండా మాజీ కార్పొరేటర్గా, అదేవిధంగా ఈ ప్రాంతంలో అందరితో చక్కటి సంబంధాలుండే వెంకయ్య యాదవ్ ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరాలని వారు, వారి బంధుమిత్రులు అందరూ మంచి నిర్ణయం తీసుకున్న వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని రకాల ప్రోత్సహిస్తామని మాట ఇస్తూ రేపు ఉదయం 8 గంటలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా వారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని పార్టీలో వారు కానీ వారి మిత్ర బృందం అందరూ కూడా పార్టీలో రేపు ఉదయం 8 గంటలకి చేరుతారు. అదేవిధంగా ఈ సందర్భంగా నాతో పాటు ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, ఏదైతే క్లస్టర్ ఇన్ఛార్జ్ రాజానాయుడికి కానీ, అదేవిధంగా ఆ డివిజన్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి కార్పొరేటర్ పురుషోత్తం వారి సతీమణి కార్పొరేటర్, అదేవిధంగా ఆ డివిజన్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి మరో కీలక నాయకుడు శివాచారి, ఇతరం అందరం కూడా రావటం జరిగింది. నరసింహ ముదిరాజు కావచ్చు, మమతారెడ్డి కావచ్చు, మొత్తం అందరం కూడా వారందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా కీలక చేరికలు దండిగా ఉన్నాయి. ఏడాది ముందు మీకు చెప్పా, 2 నెలల ముందు కూడా మీకు చెప్పా. ఆ 2 నెలలుగా రోజువారీ చేరికలు మీరే చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతల చేరిక అని చెప్పా. ఆ తర్వాత సర్పంచులు, ఎంపీటీసీలు ఏ విధంగా చేరారో మీకు కూడా తెలుసు. ఇంకా nellore రూరల్ నియోజకవర్గంలో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పూర్తి అసహనంతో ఉన్నారు. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి ముహూర్తాలు, తేదీలు నిర్ణయించుకున్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ రాకముందు కొన్ని చేరికలు ఉంటాయి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కీలక చేరికలు దండిగా ఉంటాయి.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాను. ఎందుకంటే నేను మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరబోతున్నాను. గతంలో నేను తెలుగుదేశం కార్పొరేటర్గా 26వ డివిజన్లో గెలుపొంది అన్ని కార్యక్రమాలు అందుబాటులో ఉండేటట్టు ప్రజలకి దగ్గరగా ఉన్నాను. కాబట్టి మళ్ళా టీడీపీలో చేరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అలాగే శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఉంది కాబట్టి చంద్రబాబు ఈ రాష్ట్రానికి చంద్రబాబు అవసరం ఎంతో ఉంది కాబట్టి చంద్రబాబుని మళ్ళా సీఎంగా చేయాలని వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి మారడం జరిగింది. 5 గంటలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసం వద్ద మేము మా వార్డులో వాళ్ళందరము కార్యకర్తలు అందరం కలిసి వేమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరబోతున్నాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.